సార్, ఇప్పుడు మనకున్న కండిషన్స్కి మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలో అంత వీక్గా ఉంటున్నాం. యాక్చువల్లీ మెంటలీ అంత fit గా ఉండట్లేదు. ఎవరైనా ఏదో ఒకటి స్ట్రెస్సో, వీక్నెస్సో, ప్రాబ్లమో, ఎమోషనల్ ఇంబ్యాలెన్సో ఏదో ఒకటి ఉంటుంది. దీనికి తోడు మళ్ళీ వర్క్ స్ట్రెస్ అదొకటి అడిషన్, అది యాడ్ అవుతుంది అనుకోండి. అండ్ దానివల్ల కూడా మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ కలిపి వస్తాయి. సో మొత్తానికి మెంటల్ వీక్నెస్ చూసుకుంటే ఇప్పుడు మనకు ఫిజికల్గా ఏదైనా ప్రాబ్లమ్ వస్తే మనకు ఇంగ్లీష్ మెడిసిన్, అలోపతిలో చాలా ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వెరైటీ ఉంటుంది. మెంటల్ fitness విషయానికి వస్తే దాంట్లో ఎక్కువగా లేవు. అదే న్యాచురోపతిలో మనకు న్యాచురల్ సైన్సెస్లో ఎలాంటి రెమెడీస్ ఉంటాయంటారు?
అయితే చూడండి, దాంట్లో పీక్ అంటే మెంటల్ కండిషన్లో చాలా మానసిక ఇబ్బందుల్లో ఎక్కువ అంటే ఆటిజం. ఈ ఆటిజం వాళ్ళకు ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన రెమెడీస్ ఉంటాయి. ఎలాంటి రెమెడీస్ అంటే న్యాచురల్గా చిన్న చిన్న ఆయుర్వేద చిన్న చిన్న ఫార్ములాస్ వల్ల కూడా ఆటిజాన్ని తగ్గించుకోవచ్చు. ఇప్పటి వరకు ప్రపంచ దేశాల ఎక్కడ కూడా ఆటిజంకి ఎక్కడ కూడా మెడిసిన్స్ లేవు. కానీ ఆయుర్వేదలో ఎప్పుడో రాసిపెట్టారు, ఎలాంటి మానసిక బాధలకైనా, ఎలాంటి ఫిజికల్ బాడీలో ఎలాంటి చేంజెస్ వచ్చినా ఖచ్చితంగా రూట్ కాజ్ నుంచి తగ్గించే ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి.
ఓకే.
అలాంటి మేము లాస్ట్ మంత్ ఒక పేషెంట్కి, సేమ్ ఆటిజం పేషెంట్కి ఒక చిన్న పాప, జస్ట్ 13 years పాప, కాన్షియస్లో కూడా ఉండదు, ఏం చేస్తుంటుందో ఏం తెలియదు. అలాంటి కండిషన్లో కూడా మేము ఒక్క 1 మంత్లో మంచి మంచి రిజల్ట్స్ చూపించాం. వాళ్ళ మదరు మెసేజ్ చేసింది నాకు, సార్ అసలు thanks sir, అసలు నేను అనుకోలేదు 1 మంత్లో ఇంత మంచి రిజల్ట్స్ వస్తుందని. మా పాప నేను 13 yearsలో నేను ఇంకా జీవితం అంతా తన సేవ చేసేదానికి నాకు సరిపోద్ది అనుకున్నాను నేను.
ఓకే.
బట్ 13 జస్ట్ ఒక 1 మంత్లోనే నాకు చాలా చేంజెస్ కనిపించింది. ఇప్పటి వరకు నేను ట్రీట్మెంట్ లేదు అనుకున్నా, మీది ఏదో ఒక వీడియో, ఆ పాత వీడియో ఏదో చూసి వచ్చాను సార్ నేను, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ నేను ఇంత మంచి రిజల్ట్ ఉంది నాకు, thanks sir అని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టింది. కావాలంటే ఇలాంటి వీడియోస్ ఇంకా చెప్పండి సార్, దీని గురించి అసలు ఆయుర్వేదంలో ఇంత మంచి రిజల్ట్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పండి సార్, ఇంకా జనాలకు తెలియట్లేదు, చాలామంది తల్లులు పేరెంట్స్ చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పారు.
ఓకే.
ఆ మెసేజ్ చదివిన తర్వాత నాకు అనిపించింది అసలు ఎందుకు ఇంత ఆయుర్వేదంలో చిన్న చిన్న ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చిన్న చిన్న మెడిసిన్ ద్వారా మంచి మంచి మానసిక ఇబ్బందులు అన్నిటి కూడా తగ్గించుకునవచ్చు. కానీ అవేర్నెస్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి పేషెంట్స్ రావడం చాలా తక్కువ, అరుదుగా చూస్తాం మేము. ఏదో పాత పేషెంట్ ఒకరు బాగా అయితే ఒకరు చెప్పుకోవడమే తప్ప మాకు పెద్దగా మార్కెటింగ్ ఉండదు, మాకేమో పెద్ద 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 బిజినెస్లు ఏం కావు ఇవి.
ఓకే.
కాబట్టి మేము బిజినెస్గా కాదు ఇది చేసేది, చాలా ప్యాషన్గా చేస్తాం. ఆయుర్వేద అనేది మాకు ఒక ప్యాషన్. ఆ మెడిసిన్ ఒక్కొక్క మెడిసిన్ దంచి దంచి ఒక్కొక్క ట్యాబ్లెట్ చేతితో కడుతుంటే మాకు తెలుస్తుంటుంది ఆ పెయిన్ ఎంత ఉంటుంది అనేది. మాకు అంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ కడుతుంటాం మేము, 60 ట్యాబ్లెట్లు ఒక మనిషికి ఒక 1 మంత్ కోర్స్ ఇస్తాము. 10 మంది కంటే 600 ట్యాబ్లెట్లు చేతితో కడితే తెలుస్తుంది.
కాబట్టి కొన్ని ఇలా ఆయుర్వేదంలో కొన్ని మంచి మంచి ప్రాసెస్ ఉన్నాయండి.
ఓకే.
ఎలాంటి మానసిక బాధలకైనా సరే మనకు రూట్ కాజ్ నుంచి ఎప్పుడైతే డిసీజ్ తెలుస్తుందో అన్నిటికీ, అన్ని రకాల మానసిక బాధలకు, అన్ని రకాల ఫిజికల్ బాడీలో ఉన్న చేంజెస్కి అన్నిటికీ రావడానికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి. అవేర్నెస్ లోపం వల్ల మాత్రమే రావట్లేదు. కాబట్టి ఇలాంటి వాటికి కూడా ఆటిజం అలాంటి పేషెంట్స్ వాళ్ళకు కూడా మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి. కాబట్టి కాన్షియస్గా వాళ్ళు కాన్షియస్లకు రావడానికి కూడా వాళ్ళ బ్రెయిన్ నర్వస్ సిస్టంలో ఎలాంటి ఇన్బ్యాలెన్స్ ఉంది, వాళ్ళ లంగ్స్లో ఎలాంటి ఇన్బ్యాలెన్స్ ఉంది. మేజర్ తప్పు ఎక్కడ చేస్తామంటే ఈ ఆటిజం పేషెంట్స్ ఎవరైనా సరే, లేకపోతే మానసిక ఇబ్బందులు ఎవరైనా ఉన్న వాళ్ళందరికీ కూడా మిల్క్ ప్రోడక్ట్స్ పడవు, స్పైసీ food పడదు.
ఓకే.
మావాడు నాన్ వెజే తింటాడండి, మెంటల్ కండిషన్ బాగాలేని వాళ్ళకు టేస్ట్ ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలియని, టేస్ట్ అనేది తెలియదు వాళ్ళకు. నాన్ వెజ్ పెడితే మాత్రం బాగా తింటాడని చెప్పేసి అంటారు. వాళ్ళకి మీరు ఏది పెట్టినా తింటారు వాళ్ళు, మీరు అలవాటు చేయలేదు అంతే.
ఓకే.
నాన్ వెజ్ తింటే అదేదో healthy అనుకుంటారు మీరు, అదేదో మిల్క్ ప్రోడక్ట్స్ ఇస్తే చాలా healthy కాల్షియం వస్తుందని అనుకుంటారు. ఎవరికీ రాలేదండి. ఏ మిల్క్ వల్ల కూడా ఎవరికి కాల్షియం ఈ రోజు వరకు రాలే.
అంటే ఇప్పుడు ఓన్లీ ప్రోడక్ట్స్ మంచి లేవు కాబట్టి లేదంటే నార్మల్గా న్యాచురల్ మిల్క్ ఓకే.
అంతే అంతే అంతే, వేరేం లేదు.
ఓకే.
మీరు న్యాచురల్ మంచి మిల్క్ తీసుకుంటే healthy అనే.
ఓకే.
కాబట్టి ఆ ముసుగులో పడి ఒక్కరోజు మంచి మిల్క్ దొరుకుతుంది, 3-4 రోజులు ప్యాకెట్ మిల్క్ దొరుకుతుంది.
అవును.
కాబట్టి వద్దని చెప్పేస్తాం. కాబట్టి కొన్ని టేస్ట్లు కన్నా పిల్లలకు మాన్పించేసి కొన్ని మెడికేషన్ ఆయుర్వేదాలు ఇస్తే ఆటిజం పేషెంట్స్ కూడా మెంటల్ కండిషన్స్ ఎంత బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా సరే వాళ్ళు కాన్షియస్లకు వచ్చి మళ్ళీ మాట మంచిగా ఆడేదాన్ని కూడా మంచి మంచి రూట్ కాజ్ మెడిసిన్స్ ఉన్నాయి.
ఓకే.
వాళ్ళకు మానసిక బాధలో ఉన్న వాళ్ళందరికీ కూడా లంగ్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది, ప్లస్ లివర్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది. ఈ రెండు ఓవర్ హీట్ అయిపోయి బ్రెయిన్లో నర్వస్ సిస్టమ్ అంతా కూడా ఇన్బ్యాలెన్స్ అవుతుంది. వీళ్ళందరికీ రూట్ కాజ్ నుంచి మేము ఎప్పుడైతే మేము నాడి పట్టుకొని చూస్తామో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూసి దాన్ని బేస్ చేసుకొని కొన్ని చిన్న చిన్న రెమెడీసే, మళ్ళీ పెద్దగా మెడికేషన్ ఏముండవు, చాలా తక్కువ మెడిసిన్స్ ఉంటాయి, చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
అలాంటి మెడిసిన్స్ వాడడం వల్ల వాళ్ళ లోపల చేంజెస్ అనేవి స్లోగా వచ్చేస్తాయి.
ఓకే.
కాబట్టి డిపెండింగ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కొంతమంది 30-40 ఏళ్ళలో కూడా మానసిక ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు.
అవును.
ఎక్కువ మటుకు ఆటిజం పేషెంట్స్ ఇప్పుడున్న చూస్తే జనరేషన్లో చూస్తే ఈ 10 to 5 to 20 years లోపల ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అబౌట్ 20 తర్వాత ఆటోమేటిక్గా బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది కాబట్టి కొన్ని సిమ్టమ్స్ తగ్గుతాయి. కానీ ఈ 5 to 20 ఇయర్స్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మా దగ్గర వచ్చే పేషెంట్స్ కూడా మ్యాక్సిమం 10 years 15 years వాళ్ళకు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆయుర్వేదంలో మంచి రూట్ కాజ్ నుంచి మెడిసిన్స్ ఉన్నాయి. కాబట్టి అలాంటి అవేర్నెస్ లేకపోవడం వల్లనే మనకు తెలియదు. చాలామందికి ఆయుర్వేదంలో ఇలాంటి దానికి అలోపతిలో లేదు, ఆయుర్వేదంలో ఏముంటుంది, ఒక్క మాటతో కొట్టేస్తాను ఆయుర్వేదాన్ని. ఒకటే ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇంకొక 1000 సంవత్సరాలలో, ఇంకొక 1000 ఇయర్స్లో కూడా ఎలాంటి health ఇష్యూస్ అయినా సరే ఆయుర్వేదంలో రూట్ కాజ్ ఉంది, ఆయుర్వేదంలో సొల్యూషన్ ఉంది. అలోపతిలో ఖచ్చితంగా మీరు ప్రతి రోగానికి రీసెర్చ్ చేయాల్సిందే, జీవితం అంతా చేయాల్సిందే. ఆయుర్వేదంలో అలా కాదు. 2000 ఇయర్స్ బ్యాక్ నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది కదా. ఇప్పుడు వచ్చే కరోనా కూడా ఆయుర్వేదంలో మెడిసిన్స్ వచ్చినాయి. ఆనందయ్య ఎంతమందికి బతికించాడు కరోనా టైంలో ఆయుర్వేద వాళ్ళు? అంటే కరోనా కూడా తట్టుకునే మెడిసిన్స్ ఆయన కనుక్కున్నాడు కదా, గవర్నమెంట్ సపోర్ట్ చేసింది కదా.
మరి కరోనా ఇప్పుడు వస్తుందని చెప్పేసి ఎలా వ్యాక్సిన్ కనుక్కున్నారు? అప్పటిదప్పుడు మెడిసిన్స్ ఇప్పటికి రాలేదు కరోనాకు మెడిసిన్స్. ఏదో మేనేజ్ చేశారు ఆ టైంకి అంతే. ఆ టైంకి ఏదో వ్యాక్సిన్ ఇచ్చేసి ధైర్యం చెప్పారు గవర్నమెంట్ అంతే. దానివల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ ఈరోజు చాలామంది అనుభవిస్తున్నారు. కాబట్టి ఆయుర్వేదాలు అలా లేదు. రూట్ కాజ్లో ఇంకా నెక్స్ట్ జనరేషన్లో ఎన్ని మీరు కొత్త పేర్లు పెట్టుకున్నా, ఈ సైన్స్ ఎన్ని కొత్త కొత్త పేర్లు పెట్టినా రూట్ కాజ్లో ఆయుర్వేద ఒకటి ఉందనేది మర్చిపోకండి. అవగాహన లోపం వల్లనే ఈరోజు కనుమరుగైపోతుంది ఆయుర్వేద అనేది. కాబట్టి నేచర్ అనేది చాలా గొప్పదండి. ఒక్క చెట్టు అవ్వాలంటే దానికి ఎన్నో రకాల సీడ్స్ అవుతాయి. ఆ చెట్టుకు ఒకటికి వందల చెట్లు అవుతాయి. ఇది ఎప్పటికీ అంతరించిపోదు. కాబట్టి మనకు అవగాహన లోపం వల్ల, చేసే వైద్యులు సరిగా లేకపోవడం వల్ల ఈరోజు కనుమరుగైపోతుంది ఈ ఆయుర్వేదాన్ని. మళ్ళీ మేము రూట్స్ నుంచి పట్టుకొని మళ్ళీ మేము మళ్ళీ ప్రాసెస్ చేసుకుంటా ఒక్కొక్క మెడిసిన్ చేసుకుంటా చేయడం వల్ల క్రానిక్ డిసీజ్ అన్నిటికీ సొల్యూషన్స్ దొరుకుతున్నాయి. కాబట్టి మెంటల్ కండిషన్ కానివ్వండి, ఆటిజం పేషెంట్ అందరికీ కూడా ఆయుర్వేదంలో మంచి రూట్ కాజ్ మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి అవి వాడుకుంటే సరిపోతుంది.
ఓకే, సో మీరు అన్నట్టుగా ఈ ఆటిజం కిడ్స్ కానీ లేదంటే ADHD కానీ దీనికి ఇలాంటివన్నీ ఉంటున్నాయి కదా, సో వాళ్ళకి ఎలాంటి డోసేజ్ ఇస్తారు అండ్ ఎంత అంటే like over a period of time అని ఉంటుంది కదా?
ఉంటుందండి. ఇప్పుడు వాళ్ళకు మాక్సిమం 3 మంత్స్ కన్నా ఎక్కువ ఉండదు. 3 to 4 months కొన్ని మెడిసిన్స్ వాడితే సరిపోతుంది. వాళ్ళ ఏజ్ని బట్టి ఉంటుంది, వాళ్ళ వెయిట్ని బట్టి ఉంటాయి. ఈ వెయిట్ ఏజ్ని బేస్ చేసుకొని మేము అప్పటికప్పుడు ప్రిపరేషన్ చేసి ఇస్తామన్నమాట. కాబట్టి కొందరు ఇప్పుడు ఎక్కువ 20 years వాళ్ళు కూడా ఉంటారు, 5 years వాళ్ళు కూడా సేమ్ డోస్ రాదు. కాబట్టి వాళ్ళకు నాడిని బట్టి చూసి నాడిలో వాళ్ళకి ఎంత డోస్ ఇవ్వాలి, వాళ్ళకి సివియారిటీ ఎంత ఉంది, ఇవన్నీ కండిషన్స్ చూసి అప్పటికప్పుడు చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొంచెం టైం అయినా సరే రూట్ కాజ్ నుంచి వాళ్ళకి ప్రాపర్ డోస్ ఇస్తాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
Done sir, thank you so much.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
APSFC వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.